Welcome to MV news. Anakapalli జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం పాయకరావుపేటలో ఈరోజు అనకాపల్లి ఎంపీ ఉమ్మడి అభ్యర్థి సీఎం రమేష్ ఆధ్వర్యంలో ఈరోజు పాయకరావుపేట నియోజకవర్గం పరిచయ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పాయకరావుపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వంగలపూడి అనిత, బీజేపీ తరపున మాజీ ఎమ్మెల్సీ మాధవ్, గడ్డం బుజ్జి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎం రమేష్ మాట్లాడుతూ, మేము గెలిస్తే దేశంలో ప్రధానిగా మోడీ ఉంటారని, మరి వైసీపీ గెలిస్తే ఎవరికి మద్దతు ప్రకటిస్తారని అడిగారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.
ఈ రోజు కూడా పాయకరావుపేట నియోజకవర్గాన్ని కాకుండా అనకాపల్లి జిల్లాని, ఈ రాష్ట్రాన్ని 30 సంవత్సరాలు వెనక్కి తోసేసిన ఈ సైకో ముఖ్యమంత్రిని తరిమి కొట్టాలని ఒకే ఒక ఉద్దేశంతో టీడీపీ, బీజేపీ, జనసేన మూడు పార్టీలు కలిసి ఈ రోజు ఒక ఉమ్మడి అభ్యర్థిగా సీఎం రమేష్ గారిని ఎంపీ అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినీ గారిని ముందుకు తీసుకొచ్చి పెట్టారు. ఈ రోజు మన మీద గురుతర బాధ్యత ఉంది. ఈ రోజు మన నియోజకవర్గమే తీసుకున్నాం. వాటర్ ప్రాజెక్ట్ ఆ రోజు 150 కోట్ల రూపాయలు ఇచ్చున్నాం. అది కనుక పూర్తయితే ఈరోజు చాలా ఇళ్ళకి ఎండాకాలం వాటర్ సమస్య లేకుండా ప్రతి ఇంటికి కూడా మంచినీటి ఎద్దడి అనేది తీరిపోయేది. కానీ దానికి రంగులేసారే తప్పించి ఇప్పటి వరకు కూడా ఒక తట్ట మట్టి కూడా వేసిన పాపాన పోలేదు. మనందరికీ తెలుసు, జల్లూరు వంతెన, కర్నూలు వంతెన ఈ రోజుకి కూడా అధాంతరంగా మూసిపోయి ఉన్నాయి. మనం ఎక్కడైతే ఆపామో అక్కడి నుంచి కూడా మెట్టు కూడా ఎక్స్ట్రా చేయకుండా ఈ రోజుకి వాళ్ళు చోద్యం చూస్తున్నారు. ఈ రోజు రైతులకు సంబంధించి వరదా నది మీద ఒక గ్రోయింగ్ లేదు. సుమారుగా ఇక్కడ పాతేరు గ్రామంలో వెళ్ళేసరికి పుష్కర యోజన ద్వారా కూడా, మంచినీటి పథకం ద్వారా కూడా ఈ రోజు కూడా నీరు వెళ్ళలేని పరిస్థితి. ఈ రోజు షుగర్ ఫ్యాక్టరీలు రెండు కూడా మూతపడిపోయి షుగర్ ఫ్యాక్టరీ ఎంప్లాయీస్ సుమారుగా 1000 కుటుంబాలు రోడ్డున పడ్డ పరిస్థితి. రైతులందరూ కూడా ఈరోజు రోడ్డున పడ్డ పరిస్థితి. ఇలాంటివన్నీ చూసుకుంటే ఎన్నో ఎన్నో మరి ఇంకా ఇంకా ఎన్నో పనులు చేసుకోవాల్సిన పరిస్థితి. ఇప్పటికీ కూడా బంగారపాలెం ఎన్యూఆర్బి సమస్య సమస్యలానే ఉంది. సుమారుగా 4000 ఎకరాల్ని ఏపీఐఐసీ ఎక్వైర్ చేశాం సార్. ఏపీఐఐసీ ఎక్వైర్ చేసిన తర్వాత ఇప్పటికీ కూడా ఒక్క కంపెనీ కూడా రాలేదు. ముఖ్యంగా సీఎం రమేష్ గారికి
నన్ను ఆహ్వానించిన తెలుగుదేశం పార్టీ పాయకరావుపేట అభ్యర్థి వంగలపూడి అనిత గారికి, అలాగే ఈ పాయకరావుపేట నాయకులు, జనసేన నాయకులు గడ్డం బుజ్జి గారికి, వర్మరాజు గారికి, కరిచెట్టి బాబు గారికి, అలాగే భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు పరమేశ్వరరావు గారికి, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జగదీష్ గారికి, భారతీయ జనతా పార్టీ వైస్ ప్రెసిడెంట్గా సీనియర్ నాయకులు పివిఎన్ మాధవ్ గారికి, ఇక్కడ స్థానిక నాయకులు పైడిరెడ్డి చిట్టిబాబు గారికి, లాలం కాశీనాయుడు గారికి, వినోద్ రాజు గారు, కొప్పిశెట్టి వెంకటేష్ గారు, జానకి సిను, అలాగే కూడా చాలా భారీ ఎత్తున స్వాగతం పలికి అంతా ఉత్సాహంతో చేసినారు. ఇక్కడ కూడా అంతకన్నా రెట్టింపు ఉత్సాహంతో చేశారు. నేను చెప్తున్నా, ఇదంతా కూడా ఎందుకు ప్రజల్లో, నాయకుల్లో, కార్యకర్తల్లో ఇంత ఉత్సాహం ఉంది అంటే జగన్మోహన్ రెడ్డి చేసిన పాపాలే. ఆయన చేసిన పాపాలు మన అందరిలో కసి పెంచింది, కోపం. ఎప్పుడెప్పుడు ఎలక్షన్ రావాలన్నా, ఎప్పుడెప్పుడు బటన్ బటన్ అంటున్నాడు కదా, ఆ బటన్ నొక్కి జగన్మోహన్ రెడ్డి ఇంటికి పంపించాలా అని కార్యకర్తలంతా కూడా, ప్రజలంతా కూడా ఎదురు చూస్తున్న రోజు. కొంతమంది అయితే నాకు ఫోన్ చేసి, ఏంటి సార్ ఈ దుర్మార్గుని త్వరగా పంపిస్తామంటే ఎలక్షన్ కమిషన్ ఫోర్త్ ఫేజ్లో వచ్చింది, ఎన్ని రోజులు ఇంకా మనం ఈ బాధలు పడాలంటే, సరే ఎలక్షన్ కమిషన్ వచ్చింది, మనం ఏమాత్రం ఎలక్షన్ ఇంకా మే 13 వరకు ఉంది కదా, ఏమాత్రం ఏమారకుండా 13వ తారీఖు వరకు మనం అందరం కష్టపడి పనిచేసి భారీ మెజారిటీతో ఇతనికి ఇంటికి పంపించాలనే ఉద్దేశంతో దేవుడు ఆ మాదిరి ఆ 13వ తారీఖు మనకి ఇచ్చింటాడు. చాలా రోజులు సమయం వచ్చింది, మనం బాగా కష్టపడి పని చేసుకున్నానికి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా ఈ అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో దేశంలో అందరికన్నా యువత ఓటు ఎక్కువ రిజిస్టర్ కావడం మన అనకాపల్లె. మొత్తం యావత్ భారతదేశంలో 1.7, 1.8% ఈ కొత్తగా ఓటర్లు నమోదైంది. అంటే దాదాపు 2 కోట్ల మంది. మిగతా దాంట్లో పర్సెంట్ చూసుకుంటే యావరేజ్గా 2% కూడా రావట్లా. కాకపోతే అనకాపల్లిలో దాదాపు 10% యువత కొత్త ఓట్లుగా నమోదు చేయడం జరిగింది. 1,35,000 ఓట్లు కొత్త ఓట్లు నమోదైనారంటే ఇక్కడ యువత ఎంత ఉందో మనం ఆలోచన చేసుకోవాలి. వారికి ఉపాధి లేదు, ఉద్యోగ అవకాశాలు రావట్లా. ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఒక ఛాన్స్ ఇవ్వండి, నేను జాబ్ క్యాలెండర్ ఇస్తాను, చేస్తాను అని చెప్పితే ఆయనకు అవకాశం ఇచ్చారు. ఇచ్చినప్పటి నుంచి ఆయన దోచుకునేదే చూస్తున్నాడు కానీ యువత భవిష్యత్తు గురించి ఆలోచన చేయలే. యువతకు భవిష్యత్తు ఉండాలి అంటే రాష్ట్రంలో మన అనకాపల్లిలో పరిశ్రమలు రావాలి. పరిశ్రమలు ఉండే పరిశ్రమలే పారిపోయే పరిస్థితి వచ్చింది. ఈ జగన్మోహన్ రెడ్డి ఎవరైతే అప్పుడు విజయసాయిరెడ్డి, ఈ సుబ్బారెడ్డి ఇక్కడ ఈ ప్రాంతానికి వారు పెత్తందారులుగా ఉండి ఇండస్ట్రీస్ అందరినీ కూడా కప్పం కట్టాలి అంటే వారికి ఇండస్ట్రీస్ నడపాలా, ఉద్యోగాలు ఇవ్వాలా, ఇవన్నీ లేకుండా వారి కప్పం కట్టాలంటే ఇక్కడికి పరిశ్రమలు వచ్చేది ఆగిపోయినాయి, ఉండేది కూడా వెనక్కిపోయే పరిస్థితి వచ్చింది. అలాంటి పరిస్థితి లేకుండా చేసేదానికి మీరు భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇస్తే, నేను ఇక్కడ పార్లమెంట్ మెంబర్గా ఉంటే నాకుండే కనెక్షన్ల ద్వారా ఇండస్ట్రీస్ వచ్చేదానికి, ఇక్కడ యువతకు ఉద్యోగాలు వచ్చేదానికి బాగుంటుందని చెప్పేసి మీకు తెలియజేస్తూ, ఏదైతే రాబోయే ఎలక్షన్లో నేను ఒకటే చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్లో కానీ అటు మన భారతదేశంలో కానీ నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి కావడం తథ్యం. దాదాపు 400 పైచిలుకు సీట్లు వస్తాయి. నేను ఒకటే అడుగుతున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, ఎందుకు పార్లమెంటుకు పోటీ చేస్తున్నట్లు మేము గెలిస్తే నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అవుతాడు. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి పార్టీ, వైఎస్ఆర్ పార్టీ ఎంపీలు గెలిస్తే ఎవరికి మద్దతు ఇస్తారు? వారి ఓట్లు ఏం చేస్తారు? ఎందుకంటే పోయినసారి 22 ఎంపీలు గెలిచారు. ప్రతిసారి మన ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసం ఏ రోజు కూడా ఒక ఎంపీ కూడా పాటుపడిన దాఖలాలు లేవు. జగన్మోహన్ రెడ్డి ఢిల్లీకి వస్తే ప్రధానమంత్రిని లోపల కలుస్తాడు, ఏం మాట్లాడతాడో తెలీదు. లోపల ఒకటి మాట్లాడి బయటికి వచ్చి నేను ఆంధ్రప్రదేశ్కు ఇది అడిగాను, అది అడిగాను, ఇదంతా ఉత్తది, ఇదంతా ఉత్తది. ఆయన లోపల మాట్లాడే విషయాలు వేరు, బయట చెప్పే విషయాలు వేరు. ఈ ఆంధ్రప్రదేశ్కు ఒక్క పని కూడా ఈ ఎంపీల వల్ల జరగలేదు. అది కాకుండా ఇప్పుడు జరగబోయే ఎలక్షన్లో ప్రతి ఒక్కరు వారు ఎవరికైనా ఓటుకు వస్తే మీరు అడగండి, అయ్యా మీరు ఎంపీలు గెలిస్తే ఎవరికి మద్దతు ఇస్తారు? మీరేమన్నా రాహుల్ గాంధీకి ఇస్తారా, లేదంటే మమతా బెనర్జీకి ఇస్తారా, లేకుంటే మీ మిత్రుడు కేసీఆర్కి ఇస్తారా? కేసీఆర్ కూడా చెప్పేవాడు కదా, నేనంతా భారతదేశం తిరుగుతాను, భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా ఉంటాను అని చెప్పేసి ఆయనకేమైనా ఇస్తారా? దానికి నేను వారం రోజుల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని అడుగుతున్నా, ఇంతవరకు దానికి ఆన్సర్ చేసిన దాఖలాలు కూడా లేవు. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి నీ కుటుంబ సభ్యులే వీధిలోకి వచ్చి నీ మీద నమ్మకం లేకుండా పోరాడుతుంటే, నువ్వేమో నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా మైనారిటీలు, పేదలకు పెత్తందారుల మధ్య పోటీ అంటాడు. ఏమండి, ఇక్కడ అనిత గారు న్యాయమైన కోరికలు కోరుతూ ఇక్కడ ఉండే కార్యకర్తల కోసం పోరాడితే ఆమె మీద 23 కేసులు పెట్టినారు. ఒక షెడ్యూల్ కులాలకు సంబంధించిన మహిళని కూడా చూడకుండా ఇంతగా మీరు కసి తీర్చుకుంటున్నారే, మిమ్మల్ని ఏమనుకోవాలి? మీరు ఈరోజు అనిత గారు గట్టిగా మాట్లాడుతున్నారు, వాళ్ళ పార్టీని కోసం చేస్తున్నారని ఆమె పైన స్పెషల్ ఫోకస్ పెడతానంట. అంటే నువ్వా ఎస్సీల గురించి ఆలోచన చేసేది, బీసీల గురించి ఆలోచన చేసేది? ఆమె పైన స్పెషల్ ఫోకస్ పెట్టి ఏం చేస్తావు? నువ్వు ఏమి చేయలేవు. ఈ అనకాపల్లి 7 నియోజకవర్గాల్లో నువ్వు ఎంత స్పెషల్ ఫోకస్ పెట్టినా, ఏమి జరగదు. వారికి ఇక్కడ ఏదైతే 7 మంది ఉన్నారో ఈ అనకాపల్లి నాయకులకి నేను అండగా ఉంటా. నేను అండగా ఉన్నానంటే ఎవరు అండ? మనకు నరేంద్ర మోడీ గారి అండ ఉంది, మనకు నరేంద్ర మోడీ గారి అండ ఉంది, అమిత్ షా గారి అండ ఉంది, భారతీయ జనతా పార్టీ అండ ఉంది. ఏమి స్పెషల్ ఫోకస్ నువ్వు కాదు పెట్టాల్సింది. ఈ అనకాపల్లి, ఈ పాయకరావుపేట ప్రజలు స్పెషల్ ఫోకస్ పెట్టి నిన్ను ఇంటికి పంపించడం ఖాయం. అలాగే మామూలు కూడా ఇంటికి పంపించారు. తెలంగాణలో మనం చూసాం కదా, కేసీఆర్ ఓడిపోయిన 100 రోజులు పట్టింది ఆ పార్టీ కొలాప్స్ కావడానికి. ఆ పార్టీ వాళ్ళు వదిలేసి వెళ్ళిపోతున్నారు, కాంగ్రెస్లో చేరుతున్నారు, ఇతర పార్టీల్లో చేరుతున్నారు, బీజేపీలో చేరుతున్నారు. ఇక్కడ రేపు మీ గ్రామాల్లో మిమ్మల్ని ఎవరెవరు ఇబ్బంది పెట్టినారో, ఎవరెవరు మిమ్మల్ని కేసులు పెట్టించారో వారే మీ దగ్గరకు వచ్చి ఇక్కడ కూటమి గవర్నమెంట్ ఏర్పాటు చేసిన తర్వాత అమ్మా, మీరు మీ ఎమ్మెల్యేకి చెప్పండి, అనిత గారికి చెప్పండి, బుజ్జి గారికి చెప్పండి, మా మీద కేసులు లేకుంటే మమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టకుండా మీరు పాత ఎన్ని మనసులో పెట్టుకోవద్దండి, మేము మీ పార్టీలో చేరుతామని ఇక్కడ చిన్న నాయకులు చేస్తారు.